ఈరోజు స్పెషల్స్ మటన్ కర్రీ మరియు ఫిష్ కర్రీ, చికెన్ కర్రీ, గారెలు, ఫిష్ ఫ్రై, రైస్ అండ్ లాస్ట్గా బిర్యానీ. ఇలా అయిపోయిన తర్వాత పైకి వెళ్తే మొత్తం వాతావరణం మొత్తం మారిపోయిందనమాట. గబగబా వెళ్ళి బట్టలన్నీ తీసేసా. చూడండి ఎంత మొత్తం మేఘం ఎలా పట్టేసింది ఆకాశంలో, చాలా గాలి కూడా వేస్తుంది. ఈలోపు ఇలా ఉంటే ఇలాగ పిల్లలు వచ్చారు స్కూల్ నుంచి. వాళ్ళకి దసరా హాలిడేస్ స్టార్ట్ చేశారు, ఇచ్చేసారనమాట. బుక్స్ ఇచ్చారు. అంటే రోజుకొక డే వన్ డే టూ అలా షీట్స్ ఉన్నాయి. ఈరోజు మా వాడు రావణాసురుడిని వధించడం డ్రాయింగ్ వేస్తున్నాడు. వీడేమో అలరాస్తున్నాడు మా చిన్నోడు. ఎంత కాన్సన్ట్రేషన్గా రాసేస్తున్నాడో చూడండి. గ్రీషు చిన్ను vlogs ని సబ్స్క్రైబ్ చేసుకో.